బాబాయ్ నమస్తే.
నమస్తే.
మీ పేరు?
నా పేరు రవీంద్ర ప్రసాద్.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎలా ఉంది ఇప్పుడు వ్యవసాయ పరిస్థితి?
వ్యవసాయ పరిస్థితి సీజన్ మొదలైంది, వర్షాలు పడుతున్నాయి. దాని మీద ఎవరికారు నారుల కాడి నుంచి అన్నీ కూడా రైతాంగం అయితే ప్రస్తుతానికి అంతా హ్యాపీగానే ఉన్నారు. కాకపోతే కొన్ని చోట్ల వర్షాధారంతో వేసే చెరువులు అయితే కొన్ని నిండక వాటి మీద కొంతమంది అయితే ఇంకా చెరువులు ఎప్పుడు నిండుతాయని ఎదురు చూస్తున్నారు. చెరువు ఆయకట్ల వరకు బోర్ల కింద వాళ్ళ వరకు అయితే ఉడుపులు అయిపోయినాయి, అంతా బాగుండేది. కొంచెం వర్షాలు ఇంకా పడితే బాగుండనే ఆలోచనలో ఉన్నారు రైతులు. ఏది చెరువు కింద చెరువు ఆయకట్టు వాళ్ళ వరకు.
ఎరువులు కానీ పురుగు మందుల రేట్లు కానీ ఎలా ఉన్నాయి ఇప్పుడు? పర్లేదా?
ప్రస్తుతానికైతే ఇంకా మేము అంతవరకు వెళ్ళి షాపుల దగ్గరికి వెళ్ళి అయితే ఇంకా అంత కొనాల్సిన అవసరం రాలేదు. ఫస్ట్ నార్మల్ ఏంటంటే గుళికలో లేకపోతే పై ముందు ఆ తెగుళ్ళు రాకుండా ఉండే ముందులే కొనుక్కొచ్చాం. కానీ వాటి మీద అయితే మాకు అంత అవగాహన లేదు. వాళ్ళు చెప్తున్నారు, మనం తీసుకొచ్చి కొడుతున్నాము. అవగాహన లేదు అని అంటే ఏంటంటే అవి ఇంకెక్కువగా స్ప్రే చేయాల్సిన అవసరం ఇప్పుడే అంటే పురుగు బెడదలు ఇవన్నీ వచ్చినాకైతే అప్పుడు మనం ఎకరాలు ఎకరాలకి లీటర్ లీటర్లు తీసుకురావాల్సి వస్తుంది. ఇప్పుడు నార్మల్ వరకే కనుక తక్కువ తక్కువగా తీసుకొస్తున్నాం కనుక వీటిలో మనకి వాటిలో ఏంటి అనేది మనకంత తెలియలే రేట్లు అవి కూడా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా ఉంది అసలు కూటమి ప్రభుత్వ పరిపాలన?
కూటమిగా బీజేపీ, జనసేన, టీడీపీ అనే మూడు పార్టీలు కలిపి ఒక కూటమి కింద ఏర్పడి కూటమి ప్రభుత్వంగా ఉండి అనుకోని మెజార్టీ సాధించి స్టేట్లో ఉన్నంత వరకు అయితే బాగానే ఉంది. ఎవరి బాధ్యత వాళ్ళు అయితే బాగానే నిర్వర్తిస్తున్నారు. కానీ దీంట్లో ఉన్నంత వరకు మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి విషయంలోనూ కూడా కొన్ని కొన్నిటికి ఇప్పుడు జగన్ గారు గద్దె దిగినా కానీ ఆయన ఇప్పటికి 3 పర్యటనలు చేశాడు, 4 పర్యటనలు చేశాడు బయటకు వచ్చి. ఈ 4 పర్యటనలో కానీ ఆయన మాట్లాడే విధానంలో లోపలైతే మాత్రం ఆయనకి ఏమాత్రం కూడా భయం కానీ ఇంకోటి కానీ ఉన్నట్టుగా ఎక్కడ ఏమీ కనపడతలేదు. మాట్లాడే విధానంలో ఎవరినైనా సరే లెక్క లేకోకుండా మాట్లాడటమును రేపు ఆఫీసర్లే అవ్వచ్చు, కలెక్టర్లే అవ్వచ్చు, పోలీస్ వర్గాన్ని అవ్వచ్చు, లేకపోతే మనకి ఇప్పుడున్న కూటమి నాయకుల్ని అవ్వచ్చు, కార్యకర్తల్ని అవ్వచ్చు, ఆయన ఉద్దేశించి మాట్లాడే విధానంలో చాలా దుర్భుషలాడుతూ చాలా విధంగా మనుషులు కించపరిచే విధంగానూ నరికేస్తా చంపేస్తా అనేది ఆయన మనసులో ఉన్న భావోద్వేగాలతో మాట్లాడుతున్నాడు. అదైతే మాత్రం మనకి వినటానికి మా బట్టి వాళ్ళకైతే చాలా బాధాకరం కింద ఉంది. ఆ మనిషికి ఎక్కడా కూడా నొప్పి తగలటలేదు. ప్రస్తుతానికి ఈ మనిషి ఆ విధంగా మాట్లాడే ప్రతి మాట కూడా జనం వింటున్నారు.